Hi friends, welcome to my channel. సినీ నటి మరియు మాజీ ఎక్స్ మినిస్టర్ రోజా గారి మీద వచ్చిన అసభ్యకర ట్రోలింగ్ గురించి అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్లో ఒక లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏ ప్రభుత్వం మీద అయినా 2-3 ఏళ్లకు వ్యతిరేకత వస్తుందని, కానీ ఏపీలో కూటమి ప్రభుత్వంపై 5 నెలల్లోనే వ్యతిరేకత వచ్చిందని మాజీ మంత్రి రోజా అన్నారు. పిల్లి అయినా రూములో కొడితే తిరగబడుతుందని, సో జనాల్లో తిరుగుబాటు వస్తే తరిమి కొడతారని అన్నారు. ఒక ఇంటర్వ్యూలో రోజా మాట్లాడుతూ తనపై జరుగుతున్న ట్రోలింగ్ గురించి చెబుతూ కన్నీట పర్యంతమయ్యారు. రాజకీయాల్లో ఉంటున్నాం కాబట్టి దెబ్బకి ఎదురు దెబ్బ ఉంటుందని మనం అంటాం అనిపించుకోవాలని రోజా అన్నారు. అయితే పిల్లలకి ఏం తెలుసు, చాలా హర్ట్ అయిపోతారని అన్నారు. తన జీవితంలో జీర్ణించుకోలేని విషయం గురించి చెప్పారు. రోజా మాటల్లోనే తన బర్త్డే రోజు మా రెండో అన్నయ్య రామ్ ప్రసాద్ రెడ్డి నన్ను చిన్నప్పటి నుంచి ఎత్తుకొని స్కూల్కి కాలేజ్కి తీసుకుని వెళ్లారు. నేను హీరోయిన్ అయ్యాక నాతోనే లైఫ్ అంతా కూడా షూటింగ్స్కి వచ్చేవారు. ఆయన ముద్దు పెడితే దాన్ని ఎంత వల్గర్గా ట్రోల్ చేశారంటే అసలు ఏడుపు వచ్చేసింది. అలాగే నా కొడుకు కౌశిక్ ఎప్పుడూ కూడా నన్ను వెనక నుంచి ఇలా మమ్మీ పట్టుకొని ఉంటారు. ఏ ఫోటో చూసినా అలానే ఉంటుంది. ఆ ఫోటోను న్యూడ్ ఫొటోస్ చేసి పెట్టారు. అసలు ఈ విషయం నా కొడుకు నాకు చెప్పలేక 1 వీక్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. నాకు తెలియదు ఇవన్నీ ఎందుకు ఇలా సైలెంట్గా ఉన్నాడని అడిగితే అసలు విషయం చెప్పాడు అంటూ రోజా కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక సినిమాల్లో రీ ఎంట్రీ గురించి మాట్లాడుతూ తప్పకుండా మళ్ళీ యాక్టింగ్ స్టార్ట్ చేస్తానని చెప్పారు. తాను పొలిటికల్గా ఇంత ఎదిగానంటే అది ఓన్లీ ప్రేక్షకుల అభిమానమేనని అన్నారు. సినిమాలు జబర్దస్త్, బతుకు జట్కా బండి ఇవన్నిటితో ప్రతి ఇంట్లోకి వెళ్ళిపోయానన్నారు. మళ్ళీ మంచి సినిమాలు చేయాలనుకుంటున్నానని, పవర్ఫుల్ రోల్ ఏదైనా వస్తే చేస్తానన్నారు రోజా. రమ్యకృష్ణ శివగామిల అత్తింటికి దారేది మూవీలో నందియా వంటి పాత్రలు చేస్తానని చెప్పారు. Thank you for watching this video.